హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Srinu Satya world. ఈరోజు మన వీడియోలో చుక్క నూనె కానీ, పెరుగు, అలాగే వంట సోడా, Eno కానీ, ఎలాంటి పప్పులు కానీ వాడకుండా స్పాంజ్ దోశల్ని వేసి చూపించబోతున్నానండి. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా స్పాంజ్ దోశలు అనేవి ఎంత సాఫ్ట్గా స్మూత్గా ఉన్నాయి అనేదో. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మనం healthy వేలోని ఈ దోశల్ని ప్రిపేర్ చేయబోతున్నాము. చాలా టేస్టీగా ఉంటాయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సింపుల్గా వీటిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని కప్పున్నర, మీరు ఏదైనా కొలతతో తీసుకోండి, కప్పున్నర రేషన్ బియ్యం అయినా పర్వాలేదు, లేదా మీరు ఇంట్లో యూజ్ చేసినవి ఏ రైస్ అయినా పర్వాలేదండి. కప్పున్నర రైస్ తీసుకొని ఇందులోకే హాఫ్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని నీట్గా వాష్ చేసేసుకొని ఆ వాటర్ని వంపేసి మంచినీళ్ళని వేసుకొని ఐదు గంటల పాటు నాననివ్వాలండి. మూత పెట్టేసి ఐదు గంటల తర్వాత ఇక్కడ తీసి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా నానుతాయండి బియ్యం అనేవి. చూసారు కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేయండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని ఏ కప్పుతో అయితే మనము బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతోని మూడు కప్పులు మరమరాలని తీసుకోవాలండి. ఇందులోకి కొంచెం వాటర్ వేసుకొని నీట్గా కడిగేసుకొని ఆ వాటర్ని వంపేసి ఈ మరమరాలను కూడా రెడీగా ఉంచుకోండి. కడిగిన తర్వాత విత్ ఇన్ సెకండ్స్లోనే ఇవి మెత్తపడిపోతాయండి. వీటిని కూడా రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం నానబెట్టుకున్నాం కదా రైసు మెంతుల్ని కొంచెం కొంచెం తీసుకొని వీటికి సరిపడగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. చాలా మెత్తగా ఉండాలండి పేస్ట్ అనేది. అంత మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మరమరాలను కూడా వేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, మరమరాలు కూడా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము ముందుగా గ్రైండ్ చేసుకున్న రైస్లోకి ఈ మరమరాలను కూడా యాడ్ చేసుకొని ఈ రెండింటిని బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలండి. విస్కర్తో కానీ, చేత్తో కానీ, గరిటతో కానీ బాగా కలుపుకోవాలండి. మీకు చేత్తో వీలుగా ఉందనుకుంటే చేత్తో పెట్టి కలుపుకున్నట్లయితే ఇంకా బాగా మిక్స్ అవుతుందండి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలండి కన్సిస్టెన్సీ అనేది. ఒకవేళ మీకు గట్టిగా ఉన్నట్లయితే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. నేనైతే ఎలాంటి వాటర్ని యాడ్ చేయలేదండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక ఆరు నుంచి ఏడు గంటల పాటు దీన్ని నాననివ్వాలండి. చూసారు కదా, ఆరు గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను పిండి అనేది ఏ విధంగా పులిసిందో. మరొకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడగా సాల్ట్ని యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ సాల్ట్ అనేది ఆరు గంటల తర్వాత యాడ్ చేసుకోండి, ముందు యాడ్ చేయొద్దు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం నీళ్ళని చిలకరించేసుకొని టిష్యూతో తుడిచేయండి. అప్పుడు మనం రెడీగా పెట్టుకున్న ఈ దోశ బ్యాటర్ని దోశల మాదిరిగా వేసేసుకోవచ్చండి. మీకు ఎంత పలచగా కావాలంటే అంత పలచగానే వేసుకోవచ్చు, లేదంటే తిక్కుగా కూడా వేసుకోవచ్చండి. తిక్కుగా వేసుకుంటే స్పాంజ్ దోశలాగా వస్తాయి, పలచగా వేసుకుంటే మనకి రేకుల్లాగా వస్తాయండి. నేను ఇక్కడ స్పాంజ్ దోశలాగా వేసుకుంటున్నాను. చూసారు కదా, ఎలాంటి నూనె అనేది మనం ఇందులోని యూస్ చేయలేదండి. బుడగలు చూడండి ఎలా వస్తున్నాయో, మీకు బుడగలు వచ్చినప్పుడే తెలిసిపోతుందండి ఇవి ఎంత స్పాంజీగా ఉంటాయి అనేది. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోని ఒక్క నిమిషం పాటు దీన్ని వేయించామంటే ప్రాపర్గా కుక్ అవుతుందండి. లోపల అదే మీరు పల్చగా వేసుకున్నట్లయితే ఈ విధంగా మీరు కుక్ చేయని అవసరం లేదు, వెంటనే ఫ్రై అయిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా ఊడొచ్చేస్తుందో ప్యాన్ నుంచి. ఫస్ట్ మాత్రం నీళ్లు చిలకరించేసి టిష్యూతో కానీ క్లాత్తో కానీ తుడిచేసి వేసుకున్నట్లయితే ఈ దోశలు అనేవి అస్సలు అంటవండి. అండ్ ఆయిల్ కూడా చుక్క కూడా వేయనవసరం లేదు. రెండు వైపులా కూడా కాల్చేసుకుని తీసుకోవచ్చు. మీకు ఇష్టం లేదు అనుకుంటే ఒకవైపు కాల్చుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటాయండి. అన్ని దోశల్ని ఇదే విధంగా మనము ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా స్మూత్గా ఉన్నాయో చూస్తుంటేనే తెలిసిపోతుంది కదండి. అంతేనండి, టేస్టీ టేస్టీ healthy sponge దోశలు అయితే రెడీ అయిపోయేవి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ దోశలకి ఏ చట్నీ కాంబినేషన్ అయినా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను పల్లి కొబ్బరి చట్నీ కాంబినేషన్ తీసుకున్నాను, టమాటా చట్నీ, ఆనియన్ చట్నీ, ఏదైనా సరే సూపర్గా ఉంటుందండి వీటితో కాంబినేషను. మీకు ఇప్పుడు చేతిలో నలిపి చూపిస్తున్నాను, చూసారు కదా ఎంత సాఫ్ట్గా స్పాంజీగా ఉన్నాయో. ఇక్కడ దోశని మధ్యకి చీల్చి మరీ చూపిస్తున్నాను, చూసారు కదా. మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది దోశలు అనేవి ఎంత స్పాంజీగా సాఫ్ట్గా వచ్చాయి అనేది. చాలా బాగుంటాయండి అండ్ సింపుల్ ప్రాసెస్ కూడాను. మరి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయి అనేది కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఈ హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీ అందరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి మంచి యూజ్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching Neha Sharma Diaries.